రంగసింహగిరిదేశికపాదసేవా ప్రాప్తాఖిల ద్రవిడవేద రహస్యజాతం శ్రీగౌతమాన్వయజమాశ్రితభాగధేయం గోపాలదేశికమహం శరణం ప్రపద్యే. శ్రీమద్గౌతమవంశనాయకమణేర్గోపాలసూరేసుతం తత్పాదాంబుజలబ్ధయుగ్మనిగమాంతార్థం సుశీలం సదా సద్విద్యా వినయాది సద్గుణనిధిం స్వాచార్యనిష్టాన్వితం వందే వైష్ణవభూషణం తమనఘం శ్రీరంగరామానుజం. కౌశికాన్వయ సంజాతం వెంకటార్యతనూభవం వేదాంతాచార్య సచ్చిష్యం ఉడైవర్లు గురుం భజే. శ్రీశైలేశ ఇత్యాది ప్రణతోస్మి నిత్యం. మత్తొన్రుం వేండా మనమే మదిళరంగర్ కట్రినం మైத்த கஜலினை கீழ் உற்ற திருமாலை பாடும் சீர் தொண்டரடிப்பொடி எம்பெருமானை எப்பொழுதும் பேசு. ஸ்ரீமத் கிருஷ்ண சமாஹ்வாய நமோ யாமுனசூனவே யத்கடாட்சைகலக்ஷாணாం సులభ శ్రీధర సదా. భాగవతోత్తములందరికీ కూడా దాసోహాలు సమర్పిస్తూ ఈరోజు గోష్ఠిని ముందుగా ఒక చక్కటి విశేషంతో మనం ఈరోజు గోష్ఠిని ప్రారంభించుకునేటటువంటి ప్రయత్నం చేద్దాం. ఈరోజు రోజు మనం సేవిస్తూనే ఉన్నాం. మా ముందుగా రోజు మనం సేవించేటటువంటి తనయంలో ముందుగా మా తాతగారి తనయాన్ని సేవిస్తాము, ముత్తాతగారి తనయాన్ని సేవిస్తాము. ఆ తర్వాత శ్రీమద్ గౌతమ వంశనాయకమనేర్ గోపాల సూరేసుతం అనేటటువంటి తనయాన్ని కృష్ణమాచార్య స్వామి వారు, నేపాల్ కృష్ణమాచార్య స్వామి వారు మా తాతగారి విషయంలో అనుగ్రహించినటువంటి తనయన్. అలా గోపాలాచార్య స్వామి వారు అంటే తెలియనటువంటి వారు ఎవరు ఉండరు. మోస్ట్ వైష్ణవ సాంప్ర శ్రీ వైష్ణవ సాంప్రదాయంలో అది ఆంధ్ర తెలంగాణ రాష్ట్రాల్లో ఉండేటటువంటి వారికే కాకుండా అటు ద్రవిడ దేశాలలోనూ అటు ఉత్తర భారతదేశంలో కూడా ఎన్నో చోట్ల తేకం గోపాలాచార్య స్వామి వారు అంటే తెలియనటువంటి వారు ఉండరు. ఎలా అయితే నమ్మాళ్వార్లని సేవిస్తూ మధుర కవి ఆళ్వార్లు ఎలా అయితే వారి సేవలోనే తరించారో అలా వారి నాన్నగారు అని చెప్పడం కన్నా కూడా మా స్వామి అని ఎప్పుడూ కూడా వారి నాన్నగారిని వారి తిరు వారి తిరుకుమారులైనటువంటి రంగరామానుజాచార్య స్వామి వారు వారి నాన్నగారిని ఎప్పుడూ కూడా నాన్నగారు శరీర సంబంధంతో సంబంధంతో ఎప్పుడూ కూడా చూడలేదు. మా స్వామి మా ఆచార్యులు అనేటటువంటి భావనతోనే ఎప్పుడూ కూడా మా తాతగారు మా తాతగారు మా ముత్తాతగారిని సేవిస్తూ ఉండేవారు. ఎలా అయితే మధుర కవి ఆళ్వార్లకి మత్తొండ్రుం వేండా, ఎలా అయితే నమ్మాళ్వార్లు తప్ప వేరొక దైవం లేదు అని ఎలా అయితే మధుర కవి ఆళ్వార్లు ఎలా అయితే నిత్య వారి జీవితాన్ని సార్థకత చేసుకున్నారో అలాగ మా తాతగారికి కూడా ఆచార్యులైనటువంటి గోపాలాచార్య స్వామి వారు తప్ప మిగిలిన వేరొక దైవమే లేనటువంటి వారు. అలాంటి మహనీయుల యొక్క తిరునక్షత్రం ఈరోజు వారిని ఇలాంటి గొప్ప చక్కటి రోజుని మహాత్ములైనటువంటి వారిని ఒక్కసారి మనసారా సేవించి మనం మన గోష్ఠిని ప్రారంభించుకునేటటువంటి ప్రయత్నం చేద్దాం.
మా తాతగారి విషయంలో నేపాల కృష్ణమాచార్య స్వామి వారు అనుగ్రహించినటువంటి తనయాన్ని రోజు మనం సేవిస్తూనే ఉన్నాం. శ్రీమద్ గౌతమ వంశ నాయక మణేర్ గోపాల సూరేసుతం తత్పాదాంబుజలబ్ధ యుగ్మ నిగమాంతార్థం సుశీలం సదా సద్విద్యా వినయాది సద్గుణనిధిం స్వాచార్య నిష్ఠాన్వితం వందే వైష్ణవ భూషణం తమనఘం శ్రీరంగ రామానుజం అనేటటువంటి తనయాన్ని నిత్యము సేవిస్తూనే ఉన్నాం. దాన్ని ఒకసారి అర్థం చేసుకునేటటువంటి ప్రయత్నం, వారి తిరునక్షత్రాన్ని పురస్కరించుకొని ఆ తిరుతనయాన్ని యొక్క అర్థాన్ని క్లుప్తంగా తెలుసుకొని వారికి ఒక్కసారి మంగళాశాసనాన్ని సమర్పించి వారి యొక్క కటాక్షం ఎప్పుడూ కూడా ఈ గోష్ఠి మీద ఉండాలి అని వారిని ఒక్కసారి మనసారా సేవించి ఈరోజు మన గోష్ఠిని ప్రారంభించుకుందాం. శ్రీమద్ గౌతమ వంశ నాయక, గౌతమ వంశంలో అవతరించినటువంటి మహనీయులు, ఆ వంశానికే నాయకులు వంటి వారు. అదేమిటండి, నేపాల కృష్ణమాచార్య స్వామి వారు గోపాలాచార్య స్వామి వారిని ఉంచుకొని మా తాతగారైనటువంటి రంగరామానుజాచార్య స్వామి వారిని శ్రీమద్ గౌతమ వంశనాయక అనే అని సంబోధిస్తున్నారు అంటే, పెరుమాళ్ల విషయంలో భక్తి కలిగినటువంటి వారికన్నా ఆచార్యుల విషయంలో భక్తి కలిగినటువంటి వారు ఎప్పుడూ కూడా గొప్పగా ప్రకాశిస్తూనే ఉంటారు. వారే భగవద్భక్తుల కన్నా కూడా భాగవతోత్తముల్ని ఆశ్రయించి వారిని సేవించేటటువంటి వారి యొక్క వైభవం గొప్పగా ఉంటుంది. ఈ గౌతమ వంశం అనేటటువంటిది ప్రకాశించింది నిజంగా అంటే అది మా ముత్తాతగారి వల్ల కాకుండా మా అందరికీ, మేమందరం ఎవరిని చూసి నేర్చుకోవాలి, ఎలా మేము ప్రవర్తించాలో ఎవరిని చూసి నేర్చుకోవాలి అంటే అది మా తాతగారిని చూసే నేర్చుకోవాలి. గౌతమ అందుకే గౌతమ వంశ నాయక మా అందరికీ కూడా మిగిలిన తర్వాత తరాల తరాల వారందరూ కూడా ఎలా ప్రవర్తించాలో నేర్పించేటటువంటి నాయకులుగా ఆ వంశంలో గొప్పగా వెలి వెలిగిపోయినటువంటి వారు మా రంగ మా తాతగారైనటువంటి రంగరామానుజాచార్య స్వామి వారు. అందుకని గౌతమ వంశ నాయక మణేర్ గోపాల సూర్యసితం. ఆ గో గౌతమ వంశం అనేటటువంటిది ఒక చక్కటి ఆభరణం అయితే అందులో ఉండేటటువంటి నాయక మణి వంటి వారు మా తాతగారు రంగరామానుజాచార్య స్వామి వారు అని నేపాల కృష్ణమాచార్య స్వామి వారు అనుగ్రహిస్తున్నారు. ఎందుకు వారికి వైభవం అంటే పెరుమాళ్ళు అవసరం లేదు, ఆచార్య వేరే వేరే గతి అక్కర్లేదు మాకు, మా ఆచార్యులైనటువంటి మా తండ్రి గారి యొక్క సేవలోనే మా జీవితాన్ని గడపాలి అనేటటువంటి భావన నిత్యము వారి వారి చర్మ చర్మ శరీరాన్ని విడిచిపెట్టే అంత వరకు కూడా దాన్నే పాటించినటువంటి మహనీయులు మా తాతగారు. సూర్యేసుతం అలా గోపాల సూర్యసుతం ఇలా అలా వారిని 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 సంబోధించినట్టుగాను మా మనం చక్కగా తీసుకోవచ్చు. లేకపోతే గౌతమ వంశానికే నాయకమణిగా నాయకామణిగా ఉన్నటువంటి గోపాలాచార్య స్వామి వారి యొక్క కుమారులు, ఈ వంశానికి గొప్ప వన్నె తెచ్చిపెట్టినటువంటి గొప్ప వైభవం తెచ్చినటువంటి గోపాలాచార్య స్వామి వారి యొక్క కుమారులు. అలాంటి గో రంగరామానుజాచార్య స్వామి వారు తత్పాదాంబుజ లబ్ధయుగ్మ నిగమాంతార్థం సుశీలం సదా.
వారికి ఎలా లభించాయి ఈ జ్ఞానమంతా? ఏ జ్ఞానాన్ని జ్ఞానము అంటారు అంటే పెరుమాళ్ల విషయంలో ఉండేటటువంటి జ్ఞానాన్నే జ్ఞానము అంటారు. తత్పాదాంబుజ లబ్ధయుగ్మ నిగమాంతార్థం, ఆ పాదపద్మములు గోపాలాచార్య స్వామి వారి యొక్క పాదపద్మముల్ని సేవించడం వల్ల కలిగినటువంటి నిగమాంతార్థాలు, ఆ వేద వేదాంత విద్యలన్నీ కూడా రంగరామానుజాచార్య స్వామి వారు గోపాలాచార్య స్వామి వారి యొక్క పాదపద్మముల్ని ఆశ్రయించి వాటిని సేవించడం వల్ల వాటిని పొందినటువంటి మహనీయులు. ఇక ఎలాంటి వారు వీరు అంటే సుశీలం సదా. ఈ ఈ ఈ సందర్భంలో గోపాలాచార్య స్వామి వారి యొక్క తత్పాదాంబుజ లబ్ధయుగ్మ నిగమాంతార్థం అని చెప్పేటటువంటి సందర్భంలో మా తాతగారు అనుగ్రహించినటువంటి ఒక శ్లోకాన్ని తలుచుకోవాలనిపిస్తుంది. మా తాతగారు అయినటువంటి రంగరామానుజాచార్య స్వామి వారు గోపాలాచార్య స్వామి వారి గురించి ఒక చక్కటి శ్లోకాన్ని అనుగ్రహించారు. అజ్ఞానోపల పూరితం స్థిర రుజా గుల్మావృత్తం మత్తను క్షేత్రం వైదిక సూక్తలాంగల కృపా కుద్దాలకభ్యాముహు సం సంశోధ్యార్పిత భక్ భక్తి బీజ వితతి వేదాంత విద్యాఫలం ప్రాప్తుం యో యతతే హయానన కృపా హయానన కృపాసారేణ రాత్రిం దివం తస్మై పూజ్యతమాయ నిత్య వసతి గోపాలదీసింధవే. పాపం మా తాతగారికి ఎప్పుడూ కూడా ఆయాసం ఎక్కువ వస్తూ ఉండేది. ఆ ఆయాసం వల్ల కూర్చొని మా ముత్తాత గారు కాలక్షేపం అనుగ్రహిస్తాను అని చెప్పినా కూడా చిన్న వయసులో ఉండేటప్పుడు నిత్యము ఆయాసంతో బాధపడుతూ ఉండేవారు. కాబట్టి మా పెద్దమ్మమ్మ గారికి, చూడామణి గారికి, బొబ్బిలమ్మమ్మ గారికి ఎలా అయితే ఐదు సంవత్సరాల్లో మొత్తం గీత భగవద్గీతనంతటినీ కూడా నేర్పించినట్టుగా అవకాశం మా ముత్తాత గారికి మా తాతగారి విషయంలో కుదరలేదు. ఎందుకంటే నిత్యము ఏదో ఒక అస్ అస్వస్థ అస్వస్థత కలుగుతూనే ఉండేది, ఏదో ఒక ఆయాసంతో ఎప్పుడూ బాధపడుతూనే ఉండారు, శరీరానికి సంబంధించినటువంటి బాధతోనే ఉండేవారు. అలాంటి సమయంలో అజ్ఞానపు అజ్ఞానోపల పూరితం స్థిరరుజ గుల్మావృత్తం మత్తనూహు, మా తాతగారు చెప్పుకుంటున్నారు మా ముత్తాతగారు యొక్క విషయంలో, నా తనువు ఎలాంటిది అంటే అజ్ఞానంతో నిండిపోయింది. స్థిరరుజ గుల్మావృత్తం మత్తనూహు, నిత్యము కూడా ఆయాసమో ఏదో ఒక అనారోగ్యంతో నిండి ఉండేటటువంటి ఈ తనువు క్షేత్రం వైదిక సూక్తిలాంగుల కృపా కుద్దాల కభ్యాముహు. అయ్యో భగవంతుడి విషయంలో ఏమీ నేర్చుకోకపోతే ఈ జన్మ వృధా అయిపోతుంది అని మా ముత్తాత గారు ఎంతో దుఃఖ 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 చెంది దుఃఖాన్ని పొంది, కానీ చెప్పడానికి అవకాశం లేదు. అయినప్పటికీ కూడా గోప రంగరామానుజాచార్య స్వామి వారి యొక్క తనువు ఎలా అయినా <clears throat> చక్కటి క్షేత్రం అవ్వాలి, భక్తి బీజాలు పరి కలిగేటటువంటి క్షేత్రం అవ్వాలి, కేవలం గుల్మాడ్యాలు ఉండేటటువంటి క్షేత్రం అవ్వకూడదు.
అది భక్తి బీజాలు కలిగినటువంటి క్షేత్రం అవ్వాలి అని వారిని భుజాన్ని వేసుకొని అలా ఆయాసం వస్తున్నా భుజాన్ని వేసుకొని వెనకాల తటు తడుతూ అటూ ఇటూ తిరుగుతూ అలానే అన్నీ కూడా మా ముత్తాత గారు చిన్న చిన్న స్తోత్రాలు, చిన్న చిన్న ప్రబంధాలు అవన్నీ కూడా అలాగే మా తాతగారికి నేర్పారట. సంసోద్యార్పిత భక్తి బీజ వితతి, అలా నా శరీరం అజ్ఞానంతోనూ రోగయుగ్మతలతోనూ నిండి ఉంటే ఈ క్షేత్రం వైదిక క్షేత్రం అవ్వాలి, వైదిక సూక్తాల అనేటటువంటి ఒక ఒక నాగలితోటి దున్ని ఉపయోగపడేటటువంటి భ భగవంతుడికి ఉపయోగపడేటటువంటి క్షేత్రంగా మారాలి అనేటటువంటి ఉద్దేశంతో వారిలో అలా ఎత్తుకొని ఆయాసపడుతున్నా ఆయాసం తగ్గు కొంచెం ఉపశమనం కలిగేటట్టుగా ఎత్తుకొని వారి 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 మనసులో భక్తి బీజ వితతి వేద వేదాంత విద్యాఫలం, అలా భక్తి బీజాలు నాటితే ఆ వేద విద్యాఫలంగా మా వేదాంత విద్యాఫలంగా మారింది. ప్రాప్తం యో యతతే హయానన కృపాసారేణ రాత్రిం దివం, అలా పగలు రాత్రి అని తెలియకుండా గోపాలాచార్య స్వామి వారు తమ కుమారులైన తిరుకుమారులైనటువంటి రంగరామానుజాచార్య స్వామి వారు ఆయాసంతో బాధపడుతున్నా కూడా ఎత్తుకొని ఆ భక్తి బీజాలు నాటి అవి వేదాంత విద్యా ఫలాలుగా చెందేటట్టుగా చేశారు. అలా హయానన కృపాసారేణ, హయాననుని యొక్క హయగ్రీవుని యొక్క హయగ్రీవ పెరుమాళ యొక్క కటాక్షం పొందేటట్టుగా మాకు మా తండ్రి గారు అనుగ్రహి మా ఆచార్యులు అనుగ్రహించారు. తస్మై పూజ్య తమాయ నిత్య వసతి గోపాల దీసందువే. అందుకే నిత్యము వారి యొక్క పాదపద్మములు మేము సేవిస్తూనే ఉంటాము. నాలో అజ్ఞానాన్ని, ఈ క్షేత్రాన్ని, ఈ జన్మని సార్థకత కలిగేటట్టుగా మమ్మల్ని అనుగ్రహించినటువంటి మా ఆచార్యుల్ని నిత్యము సేవిస్తూ ఉంటాము అని మా తాతగారు అయినటువంటి రంగరామానుజాచార్య స్వామి వారి వారి ఆచార్యులైనటువంటి గోపాలాచార్య స్వామి వారి విషయంలో అనుగ్రహించినటువంటి శ్లోకం అది. అలా తత్పాదాంబుజలబ్ధయుగ్మ నిగమాంతార్థం సుశీలం సదా. ఎవరినైనా అడగండి, ఉన్నటువంటి ఇప్పుడు ఉన్నటువంటి వైష్ణవులు స్వామి ఆచార్య పురుషులు ఎవరినైనా రంగరామ గోపాలాచార్య స్వామి వారి యొక్క తిరుకుమారులు రంగరామానుజాచార్య స్వామి వారు ఎలాంటి వారండి, వారిని చూసినటువంటి ప్రతి ఒక్కరూ చెప్పేటటువంటి మాట చాలా సుశీలులండి, చాలా సౌమ్యులండి, అసలు నోటి నుండి ఇతరుల్ని పరుషంగా పరుష పెట్టేటటువంటి ఒక మాట కూడా రానటువంటి వారు. ఆచార్యులు ఏ ఆజ్ఞ ఇస్తే ఆ ఆజ్ఞని తూచా తప్పకుండా పాటించేటటువంటి వారు. ఆ కాలంలో దశరథ మహారాజు యొక్క మాటని పరిపాలించినటువంటి వాడిగా రామచంద్రుణ్ణి చూసాము. కానీ ఎక్కడా ఈ కాలంలో మళ్ళీ ఆచార్యుల యొక్క మాటని పూర్వాచార్యులందరూ కూడా వారి ఆచార్యుల యొక్క మాటని తూచా తప్పకుండా పాటించినటువంటి వారు. అలా తమ శిష్యులైనటువంటి రంగరామానుజాచార్య స్వామి వారిని గోపాలాచార్య స్వామి వారు తీర్చిదిద్దారు. ఆచార్యుల యొక్క మా శ్రీ సూక్తే మనకి పురుషార్థము, వా దానిని నమ్మి ఉండటము, దానిని నెరవేర్చడమే మనకి ప్రాప్యము, వారి మాటను పాటించడమే మనకి పరమావధి అన్నట్టుగా నిలిచినటువంటి వారు. సుశీలం సదా, ఎప్పుడూ కూడా చక్కటి సౌశీల్యం కలిగినటువంటి వారు, గొప్ప సౌమ్యత కలిగినటువంటి వారు. అలాంటి స్వామివారు సద్విద్య వినయాది సద్గుణ నిధిం స్వాచార్య నిష్ఠాన్వితం. విద్య ఉండి వినయం లేకపోతే ఆ విద్యకి ఆ విద్య వ్యర్థమైపోతుంది అని మనం శ్రీ సు సుభాషితాలు సేవిస్తూ ఉంటాం. అలా విద్య, వినయము, సద్గుణ నిధిం, చక్కటి గుణములు కలిగినటువంటి వారు. అంతకన్నా గొప్పతనం ఏమిటి అంటే స్వాచార్య నిష్ఠాన్వితం. ఇది కదా వైష్ణవ సాంప్రదాయం యొక్క అత్యంత విలువైనటువంటి గుణం. ఏ గుణం కావాలి అంటే తమ ఆచార్యుల పట్ల నిష్ఠ కలిగిన కలిగి ఉండాలి. ఈ విషయము మీ మా తాతగారి వంశస్థులు ఎవరో చెప్పినటువంటి విషయం కాదు. అక్కడ నడిగడ్డ పాలెంలో మా తాతగారి యొక్క ఆచరణ చూసినటువంటి మహనీయులు చెప్పినటువంటి మాట. స్వాచార్య నిష్ఠాన్వితం, తమ ఆచార్యులైనటువంటి గోపాలాచార్య స్వామి వారి విషయంలో ఎప్పుడూ కూడా గొప్ప నిష్ఠ కలిగినటువంటి వారు. వందే వైష్ణవ భూషణం, అందుకని వైష్ణవ లోకానికే భూషణమైనటువంటి వారు. శ్రీవచన భూషణం అనేటటువంటి దివ్య ప్రబంధంలో ఎన్నో విషయాలు చెప్పి, ఎన్నో సూత్రాలలో ఎన్నో విషయాలు చెప్పి చివరిగా ఆఖరి సూత్రంలో ముగించేటప్పుడు ఆచార్య అభిమానమే ఉత్తారకము, ఆచార్యుల యొక్క వా ఆ ప్రేమని పొందటం, ఆచార్యుల యొక్క పాత్ర వారి యొక్క వారి యొక్క ప్రేమకు పాత్రులవ్వటం, అభిమానానికి పాత్రులవ్వడమే మనం చేసుకొని మనం పొందవలసినటువంటి ఈ జీవితానికి సార్థక సార్థకత ఎలా కలుగుతుంది అంటే ఆచార్య అభిమానం పొందటం ద్వారానే అని ఆ ప్రబంధాలలో మనం వింటూ ఉంటాం. అలా స్వాచార్య నిష్ట కలిగి వారి ఆచార్యులకి అత్యంత పర ప్రేమ పాత్రులకి కృప ప్రేమ ప్రేమకి పాత్రులైనటువంటి వారు, అభిమానానికి పాత్రులైనటువంటి వారు మా తాతగారైనటువంటి అలా అలా ఉండడం వల్ల వందే వైష్ణవ భూషణం. వైష్ణవత్వం అనేటటువంటి దానికి గొప్ప అర్థం, నిదర్శనం. ఎవరిని ఎవరిని చూస్తే మా మా కుటుంబ సభ్యులకి ఎవరిని చూస్తే వైష్ణవత్వం అంటే ఏమిటో తెలుస్తుంది అండి అంటే మా ముత్తాత గారిని చూసినా వారిని వారిని అధ్యయనం చేసేటటువంటి శక్తి సామర్థ్యాలు మాకు లేవు. కానీ మా తాతగారిని చూస్తే వైష్ణవత్వం అంటే ఇలాగే ఉండాలి కదా, వైష్ణవులంటే ఇలాగే ఉండాలి కదా అని మా తాతగారిని చూస్తే మాకు అర్థమవుతుంది. వందే వైష్ణవ భూషణం తమనఘం శ్రీరంగ రామానుజం. అఘం అంటే పాపం, తమనఘం అంటే కొంచెము కూడా ఎటువంటి దోషము లేనటువంటి శ్రీరంగ రామానుజం, రంగరామానుజాచార్య స్వామి వారికి దాసోహాలు సమర్పిస్తున్నాను అని వారి తనయ. అలా వారి జీవితం నుండి మనం ఏం, వారు ఉద్యోగరీత్యా సంస్కృత పాఠశాలలో ఉపాధ్యాయులుగా ఉన్నా ఎప్పుడూ కూడా వారి మనసంతా కూడా ఆచార్య కైంకర్యం చేయాలి అనేటటువంటి అభిలాషే ఉండేది. అందుకే రిటైర్ అయిపోయిన తర్వాత మరుక్షణం వెంటనే వారు ఉండేటటువంటి చోటు నుండి వెళ్ళిపోయి నడిగడ్డ పాలెంలో ఉండి ఒక ఆరు సంవత్సరాలు ఏడు సంవత్సరాల పాటు తాతగారి యొక్క ముత్తాతగారి యొక్క సేవలోనే వారి జీవితాన్ని గడిపారు. ముత్తాత గారు ఈ తిరున ఈ లీలా విభూతిని విడిచిపెట్టి వారి ఆచార్య తిరువడి వేయించేసిన తర్వాత ఇక ఈ ఈ లోకంలో మా ఆచార్యుల్ని విశ్లేషించి ఈ లోకంలో నేను ఉండలేను అని ఒక రెండు సంవత్సరాల్లోనే మా తాతగారు కూడా ఆచార్య విశ్లేషణ భరించలేక వారు కూడా తమ వారి చర్మదేహాన్ని విడిచిపెట్టి ఆచార్య తిరువడి వేయించేసినటువంటి మహనీయులు. అలాంటి మహనీయుల్ని వారి తిరునక్షత్రం రోజు ఒక్కసారి మనసారా సేవించి వారు వారికి ఎలా అయితే స్వాచార్య నిష్ట కలిగి ఉందో అలా మనకి కూడా ఆ స్వాచార్య నిష్ట పెరుమాళ్ళు మనకి అనుగ్రహించాలి అని ఒక్కసారి మనసారా భావిస్తూ గౌతమాన్వయ జాతాయ గోపాలాచార్య సూనవే రంగరామానుజాచార్య నిత్యమస్తు సుమంగళం. గౌతమాన్వయ జాతాయ గోపాలాచార్య సూనవే రంగరామానుజార్యాయ నిత్యమస్తు సుమంగళం అని వారికి ఒకసారి మంగళాశాసనం చేస్తూ ఈరోజు గోష్ఠిని యథావకాశంగా సేవించుకునేటటువంటి ప్రయత్నం చేద్దాం.